Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి సండే స్పెషల్గా నాలుగు రకాల మటన్ రెసిపీస్ని పరిచయం చేయబోతున్నాను. ఇవన్నీ కానీ అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ మెథడ్లో మంచి టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ, సెకండ్ వన్ వచ్చేసి మటన్ కర్రీ, అలాగే థర్డ్ వన్ వచ్చేసి తెలంగాణ స్టైల్ nallafry, అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి బోటీ కర్రీ. ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ.
మటన్ బిర్యానీ రెస్టారెంట్లో దొరికే మటన్ బిర్యానీ కంటేను చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నన్ను నమ్మి రెడీ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే మటన్ దమ్ బిర్యానీ జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ దమ్ బిర్యానీని రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ, సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మటన్ దమ్ బిర్యానీ వంటరాని వాళ్ళు సైతం ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ మటన్ దమ్ బిర్యానీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మనం వన్ అవర్ బిఫోర్గానే మటన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు చిక్కటి పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా, వన్ స్పూన్ వరకు గరం మసాలా, వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల వరకు కారం, అలాగే హోల్ గరం మసాలాను కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, స్టార్ ఫ్లవరు, అలాగే బిర్యానీ ఆకును తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ నిమ్మ చెక్కని రసాన్ని పిండుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని కానీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ని కానీ ఇప్పుడే యాడ్ చేయడం వల్ల ఈ ఆయిల్ అలాగే మసాలాస్ అన్నీ కానీ ఈ మటన్కి చాలా చక్కగా పట్టేస్తాయి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ నేను వాష్ చేసేసి పెట్టుకున్నాను మటన్ని, కాస్త చిన్న ముక్కల కిందనే కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మటన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఎప్పుడైనా సరే మటన్తో ఏ రెసిపీ చేసినా సరే ముక్కలు అనేవి కాస్త చిన్నగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే అవి త్వరగా కుక్ అవుతాయి. ఈ మసాలాస్ అన్నీ కానీ ఈ మటన్కి బాగా పట్టే విధంగా ఈ విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా మసాజ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న దీన్ని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెస్ట్ ఇవ్వండి. అప్పుడు ఈ మసాలాస్ అన్నీ కానీ మటన్కి చాలా చక్కగా పట్టేస్తాయి. మీరు ఒకవేళ నెక్స్ట్ డే మార్నింగ్ అలా చేసుకోవాలంటే ఓవర్ నైట్ పాటు అయినా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే అది ఇంకా టెండర్గా వస్తుంది. ఈ లోపల మనము బియ్యాన్ని కానీ నానబెట్టి పెట్టేసుకుందాం. నేను హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఇంకొక కాస్త తక్కువగా అయినా యాడ్ చేసుకోండి, కానీ ఎక్కువ మాత్రం యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి.
ఫ్రైడ్ ఆనియన్స్ని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఇట్లాంటి బిర్యానీ పాట్ని పెట్టుకొని దీంట్లోకి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకున్నారంటే ఆనియన్స్ అనేవి చాలా త్వరగా ఫ్రై అవుతాయి. మనం ఆల్రెడీ మటన్ని మ్యారినేట్ చేసేటప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఆనియన్స్ని ఒక హాఫ్ వరకు పక్కన తీసి పెట్టుకోండి. అలాగే మిగిలిన హాఫ్ దాంట్లో ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, దాన్ని వేసుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకున్నట్లయితే రైస్ చక్కగా నానిపోయింది. దీన్ని వాటర్ని వంపేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ లోపల స్టవ్ పైన ఒక గిన్నెలోకి మూడు లీటర్ల వాటర్, దీంట్లోకి హోల్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మన రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వండి. అప్పుడే ఈ మసాలాల్లో ఉండే ఫ్లేవర్ అంతా కానీ మన రైస్కి పడుతుంది. వాటర్ అంతా బాగా బాయిల్ అయిపోయి మంచి కలర్ఫుల్గా తయారయ్యాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా పక్కన తీసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న రైస్ని మధ్య మధ్యలోకి మిక్స్ చేసుకుంటూ రైస్ ఏమాత్రం విరిగిపోకుండా ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ ప్రాసెస్లో మిక్స్ చేసుకున్నారంటే రైస్ అనేది అస్సలు విరగదు. ఈ విధంగా రైస్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకున్నారంటే తర్వాత మనం దమ్ చేస్తాం కదా, ఆ స్టేజ్లో మిగిలిన రైస్ అనేది కుక్ అయిపోతుంది. ఇప్పుడు రైస్ను ఒకసారి చెక్ చేసి చూసుకున్నట్లయితే మన రైస్ చూసారు కదా, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోయింది. ఇంకా రెండు నుంచి మూడు నిమిషాల పాటు వెయిట్ చేసామంటే నైంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోతుంది. ఈ లోపల మటన్ని ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. చూసారు కదా, మటన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఒక హాఫ్ బౌల్ వరకు గ్రేవీని తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇది వచ్చేసి మనము దమ్ చేసుకునేటప్పుడు రైస్ పైన యాడ్ చేసుకోవడానికి అన్నట్టు తీసి పెట్టుకుంటున్నాను. మీరు కావాలైతే ఈ గ్రేవీతో పాటు కొన్ని పీసెస్ని కానీ తీసుకొని పక్కన పెట్టుకున్నారంటే మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత ఆ దమ్ బిర్యానీతో పాటు ఈ గ్రేవీ అలాగే పీసెస్ని సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీని కాసేపు పక్కన పెట్టేసి రైస్ ఎంతవరకు కుక్ అయిందో చెక్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా, రైస్ చూసుకున్నట్లయితే నైంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న ఈ రైస్ని మనం మటన్ పైన నుంచి ఇంకొక లేయర్గా యాడ్ చేసేసుకుందాం.
ఈ విధంగా జాలిగరిటె సాయంతో వాటర్ని అంతా వంపేసేసి ఈ విధంగా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి రైస్ మొత్తాన్ని ఒకే లేయర్గా వేసుకుంటున్నాను. మీరు కావాలైతే కాస్త మటన్ గ్రేవీతో పాటు తీసుకొని పక్కన పెట్టుకున్నారంటే ఫస్ట్ లేయరు మటన్ లేయరు, తర్వాత రైసు, తర్వాత మటను, మళ్ళీ దానిపై నుంచి రైస్ లేయర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ రెండు లేయర్స్గా మాత్రమే చేసుకుంటున్నాను. కింద వచ్చేసి మటన్ లేయరు, అలాగే పైన వచ్చేసి రైస్ లేయరు. ఇప్పుడు దీనిపైన ముందుగా పక్కన తీసి పెట్టుకున్నాం కదా మటన్ గ్రేవీ, అది యాడ్ చేసేసుకున్నాను. అలాగే దీనిపై నుంచి పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు, మీ దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు కనుక అవైలబుల్లో లేనట్లయితే ఎల్లో ఫుడ్ కలర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనాని ఈ విధంగా వేసేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి ముందుగా పక్కన తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా నేను వచ్చేసి బిర్యానీ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దీనిపై నుంచి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని కానీ అక్కడక్కడ వేసేసుకోండి. దీనివల్ల బిర్యానీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన టైట్గా ఉండే లిడ్ను క్లోజ్ చేసేసుకొని ఒక పది నిమిషాల పాటు నార్మల్గా మీడియం ఫ్లేమ్లో దమ్ చేసేసి తీసుకోండి. పది నిమిషాలు అయిపోయాక బిర్యానీ పాట్ని పక్కకు పెట్టుకొని దీనిపైన ఏదైనా మందంగా ఉండే ఇలాంటి తవా ఒకటి పెట్టేసుకొని దీనిపైన బిర్యానీని పాట్ని పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు కనుక దమ్ చేసుకున్నామంటే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా తవా పైన పెట్టి బిర్యానీని దమ్ చేసుకోవడం వల్ల మన బిర్యానీ గిన్నె అడుగు అనేది మాడదు. పది నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరగంట పాటు వదిలేసేయండి. ఇంకొక అరగంట తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా మన బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. మనలో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే దమ్ చేసేసిన వెంటనే లిడ్డును ఓపెన్ చేసుకొని చూస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన బిర్యానీ అనేది కాస్త బంక బంకగానే ఉంటుంది. అదే మీరు ఒక అరగంట ఆగి చూసారనుకో, దాంట్లో ఏమైనా వేడి ఉంటుంది కదా, వాటరు, అదంతా ఈ వేడి అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ బిర్యానీని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా మనం కుక్ చేసుకున్న ఈ దమ్ బిర్యానీ రైస్ అయినా సరే అలాగే మటన్ అయినా సరే ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. మీరు ఇంట్లో కనుక ఈ విధంగా రెడీ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే బిర్యానీ జోలికి అస్సలు వెళ్ళరు. అలాగే ఇది వచ్చేసి టేస్ట్లో అయినా స్ట్రక్చర్లో అయినా రెస్టారెంట్ని తలదన్నే విధంగా ఉంటుంది. అంత పర్ఫెక్ట్ టేస్ట్తో అద్దిరిపోయిందనే చెప్పాలి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చేసింది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, మీరు బజార్కి వెళ్ళి మటన్ తెచ్చేసి ఈరోజే ట్రై చేసేసి మీ అమూల్యమైన కమెంట్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ.
ఈ మటన్ కర్రీని కానీ చాలా అంటే చాలా ఈజీగా తక్కువ టైంలో కుక్కర్లో ఎంతో టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఈ మటన్ కర్రీని రెడీ చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ వరకు మటన్ని తీసుకొని ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని ఈ మసాలాస్ అన్నీ మటన్కి బాగా పట్టేలాగా మసాజ్ చేసుకోండి. ఇట్లాగా ఒక ఐదు నిమిషాల పాటు మటన్కి బాగా మసాలాస్ పట్టే వరకు మసాజ్ చేసేసి తీసుకోండి. ఇట్లాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ని ఒక గంట పాటు మ్యారినేట్ అవ్వనివ్వండి. అప్పుడు ఈ మసాలాస్ అన్నీ మటన్కి బాగా పట్టేసి మటన్ మంచి జ్యూసీగా తయారవుతుంది. ఒక గంట సేపటి తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టుకొని దీంట్లోకి ఒక ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాని కానీ వేసుకొని ఈ మసాలాస్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఈ మసాలాస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపుని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి చీలికల్ని కానీ వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. టమాటా ప్యూరీ కోసం మిక్సీ జార్లోకి రెండు టమాటాలని తీసుకొని ప్యూరీ సిద్ధం చేసుకొని దీంట్లో వేసేసుకోండి. ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ టమాటా ప్యూరీలోని పచ్చితనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లాగా ఫ్రై చేసుకొని చూసుకున్న తర్వాత చూసారు కదా, టమాటో ప్యూరీ చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకున్న ఈ మటన్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కాసేపు ఫ్రై అవనివ్వండి. ఇట్లాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర పుదీనాను కానీ వేసుకోండి. దీన్ని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసుకుందాం. మీకు మటన్ కర్రీ చాలా తిక్కుగా కావాలంటే వాటర్ని ఇంకొంచెం తగ్గించేసి వేసుకోండి. నేను మరి పలుసుగాను కాకుండా మరి చిక్కగాను కాకుండా ఉండేలాగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. వెజ్లో ఉన్నప్పుడు సాల్ట్ ఒకవేళ ఎక్కువ తక్కువైనా అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకుందాం. ఒక సిక్స్ విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీని కాసేపు ప్రెషర్ మొత్తం పోయే వరకు వదిలేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా మన మటన్ కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. రెడీ చేసుకున్న ఈ మటన్ కర్రీ పైనుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనాను కానీ చల్లేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని రైసు, రోటీసు, పులావు, బిర్యానీ ఎందులోకి తీసుకున్న టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మన second recipe mutton curry ready అయిపోయింది. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్ నల్ల ఫ్రై. మేక రక్తం ఉంటుంది కదా, దాంతో ఫ్రై చేసుకోవడానికి తెలంగాణ సైడు నల్ల ఫ్రై అంటారు. మేక రక్తంతో చేసే ఈ నల్ల ఫ్రైని తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో ఐరన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే వైటమిన్ బి అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా లభిస్తాయి. ఇందులో ఉండే ఐరన్ వల్ల మనకు రక్తహీనతతో బాధపడే వాళ్ళు తీసుకోవడం వల్ల రక్తహీనత నుంచి బయటపడవచ్చు.
అలాగే ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, క్యాన్సర్ కణాలని దెబ్బతీస్తుంది. ఇక లేట్ చేయకుండా ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నల్ల ఫ్రైని తెలంగాణ స్టైల్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి ఇక్కడ దీనికోసం ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు మేక రక్తాన్ని, అంటే ఆల్రెడీ ఉడికించింది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసేసుకున్నవి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కానీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. దీంట్లోకి ఉల్లిపాయని మనము మరీ ఎక్కువగా వేపనవసరం లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దీంట్లోకి ఆల్రెడీ ఉడికించేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న మేక రక్తాన్ని యాడ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి నేను షాప్లోనే ఉడికించిన దాన్ని తెచ్చుకున్నాను అనమాట. దీన్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకున్నాను. దీన్ని ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. అప్పుడే ఈ ఫ్లేవర్స్ అనేవి దీనికి బాగా పడతాయి. ఆల్రెడీ మనం ఉడికించుకున్న రక్తాన్ని తీసుకున్నాం కాబట్టి ఇది ఎక్కువసేపు వేగన అవసరం లేదనమాట. ఈ మసాలాస్ అన్నీ బాగా పట్టే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, అలాగే వన్ స్పూన్ వరకు కారాన్ని కానీ యాడ్ చేసుకొని ఈ మసాలాస్ అన్నీ దీనికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ ఇంకొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన నల్ల ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ ఆల్రెడీ ఉడికించుకున్న మేక రక్తం అనేది ఏ మటన్ షాప్లో అయినా మీకు ఈజీగా దొరికేస్తుంది. ఆదివారం పూట అయితే ఎస్పెషల్లీ ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. మీరు ఒకసారి కనుక తెచ్చుకున్నారంటే కేవలం ఐదంటే ఐదు నిమిషాల్లోనే ఈ రెసిపీని ఎంతో క్విక్ అండ్ టేస్టీగా రెడీ చేసేసుకోగలుగుతారు. అంత టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అనే చెప్పాలి. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మన నల్ల ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మీరు ఈవినింగ్ స్నాక్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే రైస్లోకైనా కలుపుకోవడానికి యూస్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీంతో మన థర్డ్ రెసిపీ తెలంగాణ స్టైల్ నల్ల ఫ్రై కానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి బోటీ కర్రీ. ఈ బోటీ కూరని చాలామందికి చేయడం రాకుండా బయట హోటల్ నుంచి తెప్పించుకొని తింటూ ఉంటారు కదా. ఒక్కసారి కనుక ఈ వీడియో చూసి మీరు ట్రై చేశారంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ బోటీ కూర హోటల్ కంటే చాలా టేస్టీగా వస్తుంది. మనం ఈ బోటీ కూరని రెడీ చేసుకోవడానికి పెద్దగా కష్టపడాల్సిన పని కానీ లేదు. ఇంట్లో ఉండే చాలా సింపుల్ మసాలాలతో ఎంతో టేస్టీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ రెడీ చేశారంటే బోటీ కూర అస్సలు నీసువాసన లేకుండా ఎంతో టేస్టీగా వస్తుంది. ఇక లేట్ చేయకుండా ఈ బోటీ కూరని ఇంట్లోనే హైజీనిక్గా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం.
ఈ బోటీ కూరని రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ముందుగానే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బోటీని తీసుకొని ఒకసారి బాయిల్ చేసుకొని అలాగే వేస్ట్ ఏదైతే ఉందో దాని మొత్తాన్ని క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. బోటీ క్లీనింగ్ అనేది ప్రాసెస్ కాస్త పెద్దదనమాట, అందుకనేసి నేను ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ చూపించట్లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీకు క్లీనింగ్ ప్రాసెస్ కానీ చూపిస్తాను. ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్లోకి వాటర్ని తీసుకొని దీంట్లోకి కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. వాటర్ ఇట్లాగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని ఇందులో వేసేసుకోండి. ఇందులో వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ బాయిల్ అవ్వనివ్వండి. కొద్దిమంది వచ్చేసి బోటీని క్లీన్ చేసుకొని అలాగే వండేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల బోటి కూర అనేది నీసు వాసన వస్తూ ఉంటుంది మనం తయారు చేసుకున్న తర్వాత. కాబట్టి ఇలాగ క్లీన్ చేసుకోవడం వల్ల మన బోటీ కర్రీ అనేది ఏమాత్రం నీసు వాసన లేకుండా, అలాగే ఇందులో ఇంకా ఏమన్నా డస్ట్ అట్లాంటిది ఏమన్నా ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుంది. దానికోసం ఈ ప్రాసెస్ చేస్తున్నాం కదా. మనం తీసుకున్న బోటీ అనేది బాగా బాయిల్ అయిపోయింది. ఇలా బాయిల్ చేసుకున్న దీన్ని వేరే బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మొత్తానికి మన బోటీ అయితే బాగా క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేసుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. దీన్ని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. మనం చేసుకునే ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా ఆయిల్ కాస్త ఎక్కువగా వేస్తేనే కర్రీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ బిర్యానీ ఆకు, కొద్దిగా మిరియాలు, అలాగే ఒక రెండు ఇలాచి, ఒక నాలుగైదు లవంగా, కొద్దిగా దాల్చిన చెక్కను వేసుకున్నాను. మీరు కావాలైతే ఇందులో షాజీరాన్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అన్నీ కాస్త ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలు, అంటే ఒక కప్పు వరకు ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకున్నవి ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. దీంతోనే మన కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. చిటికెడంత పసుపును కానీ వేసుకోండి. మనం బోటి ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ పసుపు వేసి ఉడికించాం కాబట్టి మనము కొద్దిగా పసుపును వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పసుపు ఎక్కువైనా సరే టేస్ట్ అనేది అంత బాగోదు, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉల్లిపాయలని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్ని ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మిక్స్ చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు టమాటో ప్యూరీని యాడ్ చేసుకోండి. టమాటో ప్యూరీ వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్. మీకు కావాలైతే టమాటోని పీసెస్ కింద చిన్నగా కట్ చేసేసి అయినా వేసుకోవచ్చు. ఇట్లాగా ప్యూరీ కింద వేసుకోవడం వల్ల మన గ్రేవీ థిక్నెస్ అనేది బాగుంటుంది. అట్లాగా అన్నట్టు నేను పేస్ట్ చేసేసి వేసుకుంటున్నాను. దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకొని టమాటో ప్యూరీ అనేది పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతూ ఉంది. అంటే మన టమాటో ప్యూరీ కానీ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి ముందుగా క్లీన్ చేసుకొని బాయిల్ చేసుకున్న బోటీని యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కారం, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి అండ్ అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోండి. మీరు కావాలైతే ఇందులో ఇంకా గరం మసాలాగానే యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఎక్కువ మసాలాస్ ఏమీ యాడ్ చేయట్లేదు. మసాలాస్ అన్నీ కూడాను ఈ బోటి ముక్కలకి బాగా పట్టేలాగా ఇట్లాగా ఒక నిమిషం పాటు మిక్స్ చేస్తూ ఫ్రై అవనివ్వండి. ఈ గ్రేవీ కోసం ఒక మూడు వందల గ్రాముల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ గ్రేవీ అనేది పలుసగా కావాలంటే ఇంకాస్త ఎక్కువ వాటరు, అలాగే చిక్కగా కావాలంటే వాటర్ని తగ్గించైనా యాడ్ చేయొచ్చు. వచ్చేసి ఓన్లీ బోటీని ఉడికించుకునేటప్పుడు మాత్రమే సాల్ట్ని యాడ్ చేశాను. తర్వాత సాల్ట్ అనేది ఎక్కడ యూస్ చేయలేదు. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకున్నట్లయితే సాల్ట్ అనేది తక్కువగా ఉంది, అందుకనేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్ని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఎండు కొబ్బరి పొడి అవైలబుల్లో ఉంటే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దీనివల్ల వచ్చేసి టేస్ట్ అనేది పెరుగుతుంది. లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ అవనివ్వండి. చూసారు కదా, మన గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకున్నట్లయితే మనం రైస్లోకి, రోటీస్లోకి, రాగి సంగటిలోకి, ఇందులోకి తినడానికైనా కరెక్ట్గా ఉంది. మరీ చిక్కగాను లేకుండా మరీ పలుసుగాను లేకుండా ఉంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ బోటి ఉడికిందా లేదా అన్న డౌట్ ఉన్నట్లయితే ఇట్లాగా స్పూన్తో నొక్కి చూసుకోండి. ఇట్లాగా చూసుకున్నట్లయితే మీకు ఉడికిందా లేదా కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ బోటీ కర్రీ పైన కొద్దిగా కొత్తిమీరను వేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, బయట ఎంతో కాస్ట్లీగా దొరికే బోటీ మసాలా కర్రీని మనం హైజీనిక్గా అలాగే ఇంట్లో ఉండే మసాలాలతోనే ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ బోటీ కర్రీని రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ బోటీ కర్రీని మీరు రైస్లోకి, రోటీస్లోకి, అలాగే రాగి సంగటిలోకి సర్వ్ చేసుకొని చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకున్న నాలుగు రకాల రెసిపీస్ కానీ అన్నీ అదిరిపోయాయనే చెప్పాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీస్ అన్నీ కూడాను మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.